ఈరోజు DAMARACHARLA మండల కేంద్రంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఓటర్ మహాశయులకు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా దేశంలో బీజేపీ పరిపాలన మళ్ళా గనుక వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను కూడా రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్పి చెప్తున్నాడు. ఏ మాత్రం కూడా ఓటర్ మహాశయులేరా, మీకు దండం పెట్టి చెప్తున్నాం, ఏ మాత్రం కూడా రెప్పపాటున మనం కనుక ఓటేసినట్టయితే మనకు వచ్చే రిజర్వేషన్లు దక్కవు. దయచేసి మీరందరూ కూడా మన సిపిఎం పార్టీ, కాంగ్రెస్ పార్టీని మద్దతిస్తూ వాళ్ళకు మద్దతు తెలుపుతూ మన నల్గొండ పార్లమెంటు ఎన్నికల్లో కుందూరు రఘువీరారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మా మండల కమిటీ వైపున తెలియజేస్తున్నాం.
ఈరోజు DAMARACHARLA సిపిఎం పార్టీ కార్యాలయంలో మండల కమిటీ సమావేశంతో పాటు ముఖ్య నేతల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి మండల స్థాయి నాయకులందరూ కూడా రావడం జరిగింది, హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ దేశంలో రేపు పార్లమెంటు ఎన్నికలు మే 13వ తారీఖు నాడు జరగబోతూ ఉన్నవి. ఈ యొక్క ఎన్నికలు దేశ భవిష్యత్తుకు చాలా కీలకంగా మారనున్నాయి. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా ప్రజా వ్యతిరేక విధానాలను తీసుకొచ్చి, అదే రకంగా రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి నిరుద్యోగులను మోసం చేస్తూ, అదే రకంగా కార్మికులను నష్టపరిచే విధంగా 8 గంటల పని దినాన్ని 12 గంటల పని దినంగా తీసుకొచ్చే కొత్త నిర్ణయాలు, ఈ రకంగా చూస్తే గత 10 సంవత్సరాల నుండి పేద ప్రజలను మోసం చేస్తూ అనేక రకమైనటువంటి నయవంచన మాయ మాటలు చెప్పి ఇప్పటికే 10 సంవత్సరాల కాలం గడుపుకున్నారు పరిస్థితి చూస్తూ ఉన్నాం. అదే రకంగా మోడీ గారు ఇప్పుడు కొత్తగా అయోధ్య పేరు పెట్టి కులాల మతాల మధ్యలో చిచ్చు పెట్టి మరోసారి మూడోసారి మరి అధికారం రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా కానీ సిపిఐ, సిపిఎం పార్టీ మరి ఇండియా కూటమిగా ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వాన్ని మరి మూడోసారి గద్దెనెక్కకుండా ప్రయత్నం చేసే నడ్డి విరిచే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అందుకోసం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా, ఓటరు మహాశయులు కూడా గమనించి మరి ఈ మోడీ యొక్క ప్రభుత్వ వ్యతిరేక విధానాలను మరి నిరసిస్తూ మరి ఇండియా కూటమి అభ్యర్థులను ఈ ప్రాంతంలో నల్లగొండ పార్లమెంటుకు అభ్యర్థిగా ఉన్నటువంటి కుందూరు రఘువీర రెడ్డి గారిని రాహుల్ గాంధీ గారి కంటే ఎక్కువ మెజారిటీతో గెలిపించినప్పుడు మాత్రమే ఈ ప్రాంతంలో ఈ కులాలకు మతాలకు చిచ్చు పెట్టే బీజేపీ ప్రాంతాన్ని మొలకెత్తే దశలోనే ఇక్కడ తొక్కేస్తే తప్ప ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మరి వాళ్ళని నిర్వహించే ప్రయత్నము మరి తర్వాత చేయాలంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి ఇది ఒక మంచి మనకు ఆయుధంగా ఉంది. కాబట్టి రేపు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మరి బీజేపీ పార్టీని మరి తొక్కాలి, వాళ్ళని మళ్ళీ ఆ రకంగా గద్దె దింపాలంటే ఇండియా కూటమి నుండి అభ్యర్థులని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఎందుకు గెలిపించాలంటే ఈ దేశంలో మరి సామాన్యుల దగ్గర నుంచి పన్నులు తీసుకొని మరి ఆదాని అంబానీలకు కార్పొరేట్ల వ్యవస్థకు ఊడిగం చేసే ఈ ప్రభుత్వాలకి మరి మనం బుద్ధి చెప్పే అవకాశం సమయం ఆసనమైంది. కాబట్టి ఈ దేశంలో నుండి ఓటర్లందరూ కూడా మరొకసారి ఆలోచన చేసి ఇండియా కూటమి అభ్యర్థులను ముఖ్యంగా నల్లగొండ జిల్లాలో మరి ఈ జిల్లాకు ఒక చాలా ప్రాముఖ్యత ఉన్నది. మరి ఆ రోజు కీలక రైతు వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఎంత కీలకంగా మారినామో మరి అదే రకంగా ఈ ఎన్నికల్లో కూడా అదే రకంగా భారీ మెజార్టీ ఇప్పించి ఈ దేశంలో నల్లగొండ చరిత్రను మరొకసారి పార్లమెంట్లో లిఖించాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. అందుకోసమే నల్లగొండ జిల్లా నుండి ప్రజానికి అందరికీ కూడా ఓటర్స్ మహాశయులు అందరినీ కూడా ఒకటే విన్నపం చేస్తామున్నాం. రేపు 13వ తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని సిపిఐ సిపిఎం పార్టీలు బలపిస్తున్నటువంటి కుందూరు రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మేము ఈరోజు సిపిఎం పార్టీగా మండల కమిటీగా తీర్మానం చేసుకోవడం జరిగినది.